అందరికీ నమస్కారం. వనితలకు రక్షణ ఏది? రచన శ్రీ జి సూర్యనారాయణ గారు. వేదాలు ఘోషించే భూమిలోన సగటు వనితకు రక్షణ ఏది? మహాత్ములు పుట్టిన గడ్డ మీద మహిళలకు సరి అయిన భద్రత ఏది? కలలు కంటూ కొత్తగా వచ్చిన యువ వైద్యురాలి దారుణ హత్యేమిటి? ఎక్కడికి పోతోంది మన సభ్య సమాజం? ఏమైపోతోంది గత కీర్తి వైభవం? చిన్నారులపై అత్యాచారాలు, మహిళలపై మానభంగాలు, వివాహితులపై దారుణ హత్యలు, యువతలపై కీచకుల ఆకృత్యాలు దేశంలో ప్రతిరోజు నిత్యకృత్యాలు. నేడు యువతరం మత్తుమందులో జోగుతోంది, తమోగుణం దానవ రూపంలో తిరుగుతోంది. అడవిలోని మృగాలన్నీ మారువేషాలలో జనారణ్యంలో సంచరిస్తున్నాయి. అధికారం నిందితులకు సహకారాలు అందిస్తున్నాయి. బాధితులకు చట్టం న్యాయాలు తీరని అన్యాయం చేస్తున్నాయి. ఇక గడప దాటిన ఆడపడుచులకు దినదిన గండంగా వర్తమాన రోజులు మారిపోయాయి. ఆ వైద్యురాలు ఎంతమందికి వైద్య సేవలు అందించేదో, ఆ యువ డాక్టర్ ఎన్ని ప్రాణాలకు శస్త్రచికిత్స చేసి బతికించేదో. తన వైద్య వృత్తి అవసాన దశలో తనకు అక్కరకు రాక శాంతి కపోతంలా రక్తపు మడుగులో పడి ఉంది అచేతనంగా. రచన జి సూర్యనారాయణ, చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు. కలకత్తాలో మానవ మృగాలకు బలి అయిన యువ వైద్యురాలి హత్యకు స్పందిస్తూ.